కాంగ్రెస్ మంత్రి, IT minister Sridhar Babu ప్రజలకు, రైతుల గురించి, ప్రజల గురించి మాట్లాడకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి మాట్లాడుతున్నాడు. ఫోన్ ట్యాపింగ్ అనేది కామన్గా అది ఈడీకి సంబంధించిన కేసు ఉంటుంది, అది అధికారులు ఉంటారు, దానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ ఈ రాజకీయ నాయకులకు, మంత్రులకు ఈ అధికారుల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం ఏందనేది అర్థం కావట్లేదు. ఫోన్ ట్యాపింగ్ కేసులో బయట అందరూ పడితే, ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ చేసి తప్పు చేసి జైలుకి వెళ్ళిన అధికారులు ఎవరైతున్నారో వాళ్ళతో పాటు ఎవరైనా రాజకీయ నాయకుల ప్రోద్బలం ఉంటే ఆ రాజకీయ నాయకులు కూడా బయటపడ్డంత మాత్రాన తెలంగాణ రాష్ట్ర రైతులకు ఏం ఒరగదు. అలాగే పరిశ్రమలు, ఎటువంటి పరిశ్రమలు రాష్ట్రానికి నువ్వు తేకుండా ఖాళీ నేను IT మంత్రిని అని చెప్పుక తిరగడం వల్ల కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏం ప్రయోజనం ఉండదు. నువ్వు సాధ్యమైతే, చేతనైతే పరిశ్రమలు రాబడికి, పరిశ్రమలు పెట్టుబడి పెట్టడానికి ఏమైనా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనో అవి చేసి రాష్ట్ర ప్రజల పట్ల పోరాటం చేయి. అంతేగాని ఫోన్ ట్యాపింగ్లో వేరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులంతా జైలుకి వెళ్తారు అని చెప్పడం వల్ల ఆ పని ఇంకా దాన్ని గొప్ప కార్యం ఎట్లా చెప్తున్నాడంటే ఇది రాష్ట్రంలో హాట్ టాపిక్ అండి. హాట్ టాపిక్ ఏముంది, దానివల్ల ఎవరికీ ప్రయోజనము? ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది ఒక నేరము. ఆ నేరం చేసిన ఎవరైనా నేరస్తులు శిక్షార్హులు. అది బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ, ఇంకో పార్టీ కానీ. దానివల్ల రాష్ట్ర ప్రజలకు ఏమొరుగుతుంది? ఒక IT minister నువ్వు, నీ IT mini నీ IT శాఖకు సంబంధించినటువంటి, పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి పెట్టుబడులను ఆకర్షించు. రాష్ట్రంలో నిరుద్యోగం అనేది శివతాండవం చేస్తుంది. ఆ నిరుద్యోగ సమస్యను నిరుద్యోగ సమస్యను నిర్మూలించే విధానంలో కొత్త విధానాలు ఏమైనా ఉంటే వాటిని ప్రవేశపెట్టు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సూచన చేయడం జరుగుతుంది కాంగ్రెస్ మంత్రి ఎవరైతే ఉన్నారో IT minister Sridhar బాబుకు.